రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలంలో ఈ నెల 26న జరగనున్న తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ 3వ మహాసభను విజయవంతం చేయాలని TWJF రాష్ట్ర కమిటీ సభ్యులు కామల్ల ఆంజనేయులు పిలుపునిచ్చారు. మహేశ్వరం నియోజకవర్గం ఉపాధ్యక్షుడు డి రామ్దాస్ తో కలిసి బాలాపూర్ చౌరస్తా సమీపంలోని ఓ హోటల్లో బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులు మాట్లాడుతూ జర్నలిస్టు సమస్యలు, భవిష్యత్ సంక్షేమ పథకాలు, వృత్తి నైతిక విలువల పరిరక్షణపై ఈ మహాసభ చర్చకు వేదికగా పిలుపునిస్తుందని పేర్కొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా మహాసభలు కందుకూరు మండలంలో శుభం కన్వెన్షన్ హాల్లో ఈ నెల 26న నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్యులుగా తెలంగాణ మంత్రులతో పాటు స్పీకర్ గడ్డం ప్రసాద్, ఆ తర్వాత ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరు ముఖ్యులుగా పాల్గొంటారు. ఈ సమావేశంలో జర్నలిస్టులకు న్యాయమైన డిమాండ్లను చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జిల్లాలోని జర్నలిస్టు మిత్రులందరూ ఈ సమావేశానికి హాజరై జయప్రదం చేయాలని కోరుతున్నాం.